హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ఈరోజైతే Avaasa tops 2 way 2 మిగిలినాయండి. కలర్స్ దీంట్లో సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కాకపోతే ఎస్ లేవండి, ఎస్ కాకుండా మిగిలిన ఉన్నాయన్నమాట. మిగతా అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఎవరికన్నా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ఓపెన్ చేసి అయితే చూపిద్దాం. ఇంకో 3/4 హ్యాండ్స్ అయితే ఈ విధంగా వచ్చినాయండి. తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఇలా వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. స్ట్రైట్ కట్ అయితే వచ్చిందండి. ఎస్ తప్పించి XXL వరకు ఉన్నాయి. ఎమ్, ఎల్, XL, XXL వరకు ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి అనమాట. స్ట్రైట్ కట్ వచ్చింది. కుర్తీ చాలా బాగుందండి. ఆవాస బ్రాండ్, టాప్ బ్రాండ్ అనమాట. ఈ బ్రాండ్ చూసే మీరు కొనచ్చు. షాపింగ్ మాల్స్లో మాత్రమే దొరికే ఈ బ్రాండు మన దగ్గర కూడా దొరుకుతుందండి. ఇదైతే ఎం సైజ్ అనమాట. M, L, XL, XXL అయితే ఉన్నాయండి. ఎస్ అయితే అయిపోయింది, సోల్డ్ అవుట్ అయిపోయిందండి. టాప్స్ చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయండి. నేను చాలా వరకు తీసుకొచ్చాను, అన్నీ చాలా ఫాస్ట్ మూవింగ్ అయితే ఉన్నాయి. ఒకసారి అయితే చూసుకోండి ఈ విధంగాని. ప్రైస్ ఇలా ఉంటుంది మీకు. అయితే నేను ఇచ్చే ప్రైస్ అయితే 350 రూపాయలకి ఇస్తున్నానండి. ఎనీ టాప్ 350 రూపాయలు. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉందన్నమాట. బట్ ఎస్ అయితే లేదండి, ఎస్ లేకుండా మిగతా అన్నీ ఉన్నాయి. ఇంకొక టాప్ అయితే చూపిద్దాం, దగ్గర నుంచి అయితే చూపిస్తారు. ఇదంతా వర్క్ వచ్చింది చూసారు కదా. ఇంకొన్ని ఈ విధంగా వర్క్ వచ్చిందండి. ఈ స్టైల్ అయితే ఈ వీ నెక్ స్టైల్ అయితే వచ్చింది. ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా 350కి ఇచ్చేస్తున్నాను. ఇది కూడా అంతేనండి. ఇలాగా ఈ విధంగా హ్యాండ్స్ వచ్చి ఈ స్ట్రైట్ కట్ అయితే వచ్చిందండి. ఇది కూడా సైజు అన్ని సైజెస్ ఉన్నాయండి. ఎస్ తప్పించి అన్ని సైజెస్ ఉన్నాయి, XXL వరకుని. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజ్ అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఓకే చూడండి, ఈ రెండు కలర్స్లో మీకు ఏ సైజు కావాలంటే అది నాకు పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మంచి బేబీ పింక్ ఒకటి, మెరూన్ ఒకటి అండి, రెండు అయితే ఉన్నాయి. త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఎన్ని టాప్ వచ్చి 350 రూపాయలండి. ఓకే, దీంతో పాటు నైటీస్ అడిగారు కదా, కొన్ని నైటీస్ మాత్రమే ఉన్నాయి. ఇవైతే పెట్టేస్తాను, ఓకేనండి. ఇచ్చోండి, ఇవన్నీ 350 నైటీస్ అండి, చూపిస్తున్నాను చూడండి. ఇలా గోట్ నెక్ వచ్చింది, సెల్ఫ్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. గోట్ నెక్ వచ్చింది, ఇలా స్క్వేర్ మ్యాట్లు, స్క్వేరు నెక్ మోడల్ వచ్చిందండి. మొత్తం XL size అనమాట, ఎవరికన్నా కానీ సరిపోతుంది. Only 350, Bombay dyeing, pure cotton అండి. 100% ప్యూర్ కాటన్ బాంబే డైయింగ్ అండి. ఇది వచ్చి కొంచెం ఈ కలర్ హ్యాండ్స్ని ఇక్కడ డిజైన్ వచ్చిందండి. 350 ఓన్లీ. ఈ కలర్ కూడా చిక్కుడు డార్క్, చిక్కుడు పువ్వు రంగులో డార్క్ అండి, వైలెట్ అనమాట. చాలా బాగుంది ఇది కూడా, సూపర్గా ఉంది. ఓన్లీ 350 రూపీస్. ఇవన్నీ కూడా నేను ఈరోజు చూపించి మూడు రకాలు చూపిస్తాను. 250, 350, 380 రూపీస్. ఏది కొనుక్కున్నా కానీ ఒకటే ఏది కొనుక్కున్నా కానీ సేమ్ అండి, ఒకటే మంచి క్వాలిటీలో అనమాట. ఏది కూడా కొంచెం కొంచెం క్వాలిటీలో ఒకోలా ఉంటుంది కానీ ఏది కూడా కలర్ అయితే పోదు. షింక్ అయిపోవడం, కలర్ పోవడం ఇలాంటివి అయితే ఉండవండి. 250 నైటీస్ అయితే పిచ్చి నైటీస్ అమ్ముతున్నారు బయట, నేను చూస్తున్నాను కదా, కలర్స్ అలానే పోతున్నాయి. మన దగ్గర అయితే కలర్సే పోవండి అసలు. చూడండి ఎంత మంచిగా ఉందో. ఈ విధంగానే మంచి రెడ్ అండి. ఈ రెడ్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ రెడ్ వచ్చింది ఈ విధంగా, పైపింగ్ అయితే ఈ విధంగా వచ్చిందండి. చూడండి ఈ విధంగా అనమాట, పైపింగ్ ఈ విధంగా వచ్చింది. ఓకే, చాలా బాగుంది. ఇది కూడా సింగిల్ కలర్ అనమాట, అంటే ఇలా డబల్ ప్యాటర్న్ ఏం రాలేదు, ఇది కూడా మొత్తం ఒకటే అండి. ఇవన్నీ కూడా 350లో ఉన్నాయి. ఇంకైతే నా దగ్గర 2 అయితే జ్యోతి కాటన్ నైటీస్ ఉన్నాయి, ఇవి కూడా 350కి ఇచ్చేస్తున్నాను ఈసారి అయితే. ఇంకా 2 ఉన్నాయి కాబట్టి 350కి ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే వెంటనే పెట్టుకోండి. దీని తర్వాత 250 నైటీస్ అయితే చూద్దామండి. 250 నైటీస్ అనమాట. కొంచెం లైట్గా 1%, ఒక 100%లో ఒక 5% సిల్క్ మిక్సింగ్ ఉంటుంది అంతే, 5% అనమాట. మిగతాదంతా కాటన్ ఉంటుంది. ఇవైతే ప్యూర్ కాటన్, ఇవన్నీ కూడా ప్యూర్ కాటను. మీకు బయట 450 అలా అమ్మే, 450 500 అమ్మేవండి. నేను ఇంత ప్యూర్ కాటన్లో 350కి ఇస్తున్నాను. ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. ప్రైస్ కూడా మన దగ్గర 250కి ఇది రాదు. కలర్లు అయితే గ్యారంటీ, కలర్ పోవడం ఏమి ఉండదు. సో లైట్ చిక్కుడు కలరు, ఇది వచ్చి మెరూన్ కలర్, మెరూన్ కలర్ వచ్చి ఈ విధంగా ఆరెంజ్ కలర్ అయితే హ్యాండ్స్ వచ్చినాయి. దీంట్లో చిన్న క్రష్లా వచ్చిందండి, క్రష్ వస్తుంది. ఇది కూడా కమల్ కాటన్ అనమాట. కొంచెం మిక్సింగ్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది కానీ కొంచెం మిక్సింగ్ అనమాట. తర్వాత ఇదొకటి అండి, స్పన్లా వచ్చిందనమాట కొంచెం, కాకపోతే కమల్ కాటన్ ఇది కూడా 250 రూపీస్ ఓన్లీ. వెయిట్ కూడా తక్కువ ఉంటుంది. మీకు విడత అయితే ఎక్సెల్ అని ఇచ్చాను కానీ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. కాకపోతే నేను ఎక్సెల్ అనే చెప్తాను, మీరు ఎస్ నుంచి ఎక్సెల్ వరకు తీసేసుకోండి. డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా వాడేసుకోవచ్చు, కాకపోతే కొంచెం మరీ లావుగా కాకుండా కొంచెం ఒక మాదిరిగా ఉన్నవారు వాడేసుకోవచ్చు అనమాట. ఇవి చూడండి, ఈ వి షేప్ వచ్చింది, బ్యూటిఫుల్ అనమాట, మామూలుగా ఉండదు. మాకు ఇలా వచ్చింది కదా నెక్, దానికి హ్యాండ్స్ ఈ విధంగా వచ్చినాయి. ఇలా వచ్చి హ్యాండ్స్కి వస్తుంది అనమాట. మిగతాదంతా కూడా సూపర్ డూపర్ మోడల్ అండి. ఇదైతే సూపర్ మోడల్ అనమాట. ఓన్లీ 380 రూపీస్ మాత్రమే. ఎనీ టూ నైటీస్ తీసుకుంటే ఏ రేట్లు అయినా పర్లేదు, ఇంకా టాప్స్ అన్నా పర్వాలేదండి. టాప్స్ కానీ ఇలాగ ఇవేమన్నా 2 తీసుకుంటే, ఎందుకంటే షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాను. ఎనీ 2 తీసుకుంటే 250లో కానీ 350లో కానీ ఎలా తీసుకున్నా పర్లేదు. ఒకటి 250, ఒకటి 350, లేకపోతే ఒక టాపు మీరు ఎలా తీసుకున్నా ఓకే. 2 తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాను. అది ఇప్పటి వరకు మాత్రమేనండి. ఇప్పుడు మళ్ళీ ఎన్నో లేవుగా స్టాక్ చూడండి. ఇప్పుడు మళ్ళీ ఒక 3 డేస్లో స్టాక్ కొత్తది వచ్చేస్తుంది. అప్పుడైతే ఈ ఆఫర్ కూడా ఉండదు. ఇవి తెచ్చి జస్ట్ ఒక 1 వీక్ కూడా అవ్వలేదండి, 1 వీక్ కూడా అవ్వలేదన్నమాట. ఈ సండేకి 1 వీక్ అవుతుంది. 1 వీక్ కూడా అవ్వలేదు, అప్పుడే అయిపోయినాయి మొత్తం. మీరైతే లేట్ చేయొద్దు. చూడండి 380 రూపీస్. ఇవైతే ఇంకా అసలు సూపర్ మోడలు, ఇంకా సూపర్ అనమాట, మామూలుగా ఉండదు. చూడండి, ఇది ఒకటి. Okay, dark wine colour, only 380 rupees అండి. ఓన్లీ 380 రూపీస్ అనమాట. ఇవి ఓన్లీ 380, మూడే ఉన్నాయి. ఇవి చాలా తెచ్చానండి అసలని. చూడండి, ఒక మూడే మిగిలినాయి అనమాట. వీటిల్లో కూడా చాలా ఉన్నాయండి. చూడండి, మీకు ఎవరికైనా కావాలంటే మొత్తం ఇలా తీసుకోండి. మీకు షిప్పింగ్ బాగా తక్కువ పడుతుందండి. ఏంటంటే నేను వెయిట్ చూసి చెప్తాను. ఓకే, చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇవి 250. 250లో నాలుగే ఉన్నాయి. నాలుగు కావాలంటే తీసేసుకోండి, నో ప్రాబ్లం. 1000కి నాలుగైతే ఇచ్చేస్తాను, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. 1000కి 4 ఇంకా అయిపోతాయి అనమాట. మళ్ళీ కొత్త స్టాక్ వచ్చినప్పుడు మాత్రం షిప్పింగ్ ఫ్రీ ఉండదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఈసారికి మాత్రమే షిప్పింగ్ ఫ్రీ, ఈ వీడియోకి మాత్రమే షిప్పింగ్ ఫ్రీ, అదొకటి గుర్తుపెట్టుకోండి. అది ఒకటి తీసుకుంటే నో షిప్పింగ్, షిప్పింగ్ మాత్రం పడుతుంది. ఒకటి తీసుకుంటే 60 రూపీస్ యాడ్ చేసి ఇవ్వండి. ఎనీ 2 కానీ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను. చూడండి, మళ్ళీ దొరకదు ఈ అవకాశం. మీకు ఫ్రీ షిప్పింగ్లో రావాలంటే ఎక్కువ ఎక్కువ ఆర్డర్స్ పెట్టేసుకోండి. చూసారు కదా, ఈ వీడియో నచ్చిందని కూడా నచ్చితే ఒక లైక్ ఇచ్చేసండి. ఇంకొక ఛానల్లో మళ్ళీ కలుద్దాం, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, keep watching my channel. Me Lakshmi.